ఆత్మకూరు పట్టణంలోని గణపతి మండపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్, ధనలక్ష్మి దంపతులు. గణపతి మండపాల నిర్వహణకు తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుంది అన్నారు చందర్ గౌడ్. గత కొన్ని దశాబ్దాలుగా ఆత్మకూరు ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టామన్నారు. గణపతి నిమజ్జనం కూడా భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు చందర్ గౌడ్. ఈ కార్యక్రమంలో మార్కెట్ మాజీ డైరెక్టర్ గడ్డం దశరథ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దానికి ప్రతి గణేష్ మండపం వద్ద అందరూ కూడా భక్తులందరూ కూడా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా రేపు మరి జరగబోయే మన నిమజ్జనం కూడా మన గ్రామంలో ఉన్నటువంటి మరి నిర్వాహకులందరూ కూడా గణేష్ నిమజ్జనాన్ని ఘనంగా జరుపుకోవాలి. మరి శాంతియుతంగా, ప్రశాంతంగా, ఒక సామరస్య భావనతో అందరూ కూడా ఎదుర్కొని మన శోభాయాత్ర అనేది శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతా ఉన్నాను. నా సహకారం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి ప్రతి గణేష్ మండపానికి నా వంతు సహకారం ఖచ్చితంగా మరి నేను చేస్తూ ఉన్నాను. మరి ప్రజలు కూడా వాళ్ళందరి సహకారం నాకు ఉండాలని కోరుతా ఉన్నాను. మరి గణేష్ దేవుడు ప్రతి పూజలలో మొదటి దేవుడు గణేశుడే కాబట్టి మనం అందరం కూడా మరి భక్తి శ్రద్ధలతోటి మనం ప్రార్థన చేయాలని కోరుతా ఉన్నాను. మున్ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా నా సహకారం ప్రతి గణేష్ మండపం వద్ద ఉంటుందని తెలియజేస్తాము.